Hi friends, welcome back to our channel. ఎప్పుడు రెసిపీస్తో అప్పుడప్పుడు వ్లాగ్స్తో ఉంటున్న మన ఛానల్ ఈరోజు ఒక మంచి ఐడియానైతే మీ ముందుకు తీసుకొచ్చేసింది. సో అప్పుడప్పుడు ఇలాంటి మంచి ఐడియాస్ని ఇచ్చే వీడియోస్ని కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఈరోజు కూడా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి చాలా అంటే చాలా మంచి వీడియో ఇది. సో చాలా ఈజీగా మనం పాడైపోయిన ప్లేట్స్ని అలాగే కొన్ని ఇంట్లో వాడకుండా పక్కన పెట్టేసిన వాటిని చాలా కొత్తగా మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. తప్పకుండా వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ ఇంట్లో కూడా ఈ ఐడియాని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చి నార్మల్గా ఈ మధ్య కాలంలో చాలా ఫంక్షన్స్లో ఇలాగ డూప్లికేట్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అనేవి ఇస్తూ ఉన్నారు. సో ప్లేట్స్ కానీ లేదంటే ఇలా ఫ్లవర్ డిజైన్లో ఉన్న బౌల్ టైప్ కానీ ఏవైనా చాలా రకాలు ఇస్తూ ఉన్నారు. సో ఇప్పుడు నా దగ్గర ఉన్న కలెక్షన్ చూడండి, చాలా ఉన్నాయి, ఇంకా లోపల ఉన్నాయి. కొన్నింటినైతే మీకు చూపిస్తున్నాను. సో వీటిలో కొన్ని అయితే పాడైపోయాయి, అంటే పైన ఉన్న పెయింట్ అది పోతుంది. ఫస్ట్ ఇవి తీసుకున్నప్పుడు చాలా బాగుంటాయి చూడడానికి, కొన్ని రోజులకి వాటంతట అవి పైన ఉన్న లేయర్ అక్కడక్కడ పోయి అసలు చూడడానికి బాగోవు. అంతేకాకుండా మనం ఏదైనా ఫంక్షన్కి యూజ్ చేయాలన్నా అంతగా బాగోదు అది. సో ఒరిజినల్ జర్మన్ సిల్వర్ కాదు కాబట్టి ఇవి చాలా తొందరగా పోతూ ఉంటాయి. అలాగే వీటి కాస్ట్ కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి ఇవి మనకి ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉండదు. వాటర్ తగిలినా లేదు అంటే వాటంతట అవే డైరెక్ట్గా పైన ఉన్న లేయర్ అనేది సిల్వర్ లేయర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. సో ఇలాంటివి నా దగ్గర అయితే చాలా ఉన్నాయి. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ రెండు అయితే కాస్తంత కలర్ ఏమీ పాడవకుండా చక్కగా చాలా బాగున్నట్టు అనిపిస్తున్నాయి. ఇంకా వాటిని అయితే ఏమీ చేయట్లేదు ప్రస్తుతానికైతే, అవి బాగున్నాయి కాబట్టి వాటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇవైతే చూడండి, లోపల అక్కడక్కడ పెయింట్ అది పోయి, అంటే ఈ దీనిపైన ఉన్న సిల్వర్ కోటింగ్ పోయి కలర్ చేంజ్ అయిపోయినట్లుగా ఉంది. సో ఇది మాత్రం స్టార్టింగ్ నుంచి ఇలాగే ఉంది. దీన్ని తయారీ చేయడమే ఇలా చేశారు, అంటే కాస్తంత మెటల్ టైప్లో చేశారనమాట. సో బ్యాక్ సైడ్ కూడా ఇలా మెటల్ లాగే ఉంటుంది మొత్తం. ఇంకా దీనికి కూడా నేను ఎలాంటి పెయింట్ కానీ డిజైన్ కానీ వేయాలనుకోవట్లేదు, దీని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ చూపిస్తున్న వాటికైతే నేను పెయింట్ వేసుకుంటాను. ఆల్రెడీ ఇక్కడ మూడు ప్లేట్స్ అయితే పెట్టుకున్నాను కదా, ఈ మూడు కూడా చాలా పాడైపోయాయి, ఎలాంటి పూజలకి యూజ్ చేయట్లేదు. అంతేకాకుండా ఇంట్లో ఉండే రాగి చెంబులు ఉంటాయి కదా, అవి మనకి ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే మళ్ళీ కలర్ అది చేంజ్ అయిపోతూ ఉంటుంది. అలాంటి వాటికైతే నేను ఆల్రెడీ ముందుగానే పెయింట్ వేసి పెట్టేశాను. అంటే ముందు వీడియో చేద్దామన్న ఆలోచన అయితే లేదు, దానికోసమని నేను వీడియో మాత్రం చేయలేదు ఫస్ట్. తర్వాత అనిపించింది ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది కదా ఈ వీడియో చేస్తే అని. తర్వాత ప్లేట్స్కి పెయింట్ వేసేటప్పుడు మాత్రం వీడియో అనేది తీయడం స్టార్ట్ చేశాను. అప్పటికే నేను చూపించిన ముందు రెండు చెంబులు కూడా రాగి వండి అవి. సో అవి మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి కదా చాలా తొందరగా.
సో అలాంటివి మనం ఏదైనా ఫంక్షన్స్లో యూజ్ చేయాలి అన్నప్పుడు ఇలా పెయింట్ వేసుకుంటే బాగుంటుందని గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసేసాను. గోల్డ్ కలర్ కాకుండా మనకి నచ్చింది ఏమైనా సరే వేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు అన్నింటికి కూడా ఇలా గోల్డ్ కలర్ పెయింట్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఇది సిల్వర్ కాబట్టి కావాలి అనుకుంటే సిల్వర్ పెయింట్ కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ సిల్వర్ అనేవి కొన్ని ఉన్నాయి కాబట్టి నేను ఇలా మిగిలిన వాటికైతే గోల్డ్ పెయింట్ అనేది వేసుకుంటున్నాను. నార్మల్గా మనం ఏషియన్ పెయింట్ ఉంటుంది కదా, సో ఆ ఏషియన్ పెయింట్ అనేది తీసుకున్నాను. అది అయితే కొంచెం ఎక్కువ రోజులు స్టిక్కీగా ఉంటుంది, అంటే ఇది వేసామంటే ఇంకా పాడైపోవడం అనేది ఏమీ ఉండదు. సో ఈ జర్మన్ సిల్వర్ డూప్లికేట్ కాబట్టి మనకి ఒరిజినల్ అనేది అసలు పోవడం కానీ పాడైపోవడం, లేయర్ పైన ఊడిపోవడం అలాంటి ప్రాబ్లం అయితే వాటికైతే ఉండదు. సో ఇవి డూప్లికేట్ కాబట్టి గిఫ్ట్ ఐటమ్స్గా ఇవ్వడానికి బాగుంటాయని చాలామంది ఇస్తున్నారు ఈ మధ్య కాలంలో. సో వాళ్ళకి తెలియదు కదా తర్వాత ఇంతలా పాడైపోతాయని. ఇచ్చేటప్పుడు చూడడానికి కూడా చాలా బాగుంటున్నాయి. మనం ఇంటికి తీసుకొచ్చేటప్పుడు అబ్బా భలే ఉంది అనుకుంటున్నాము. కొన్ని రోజులు వాడిన తర్వాత మాత్రం కలర్ చేంజ్ అయిపోతున్నాయి. అలాంటివి ఏం చేస్తారు, వాటిని పక్కన పడేస్తూ ఇంకా వాడకుండా బయట వేసేస్తూ ఉంటారు, లేదంటే ఒక మూలను పడేస్తూ ఒక కబోర్డ్లో పెట్టేస్తూ అలా వదిలేస్తారు. సో అలాంటి వాటిని మనం ఏదైనా ఇలా మనకి నచ్చిన పెయింట్ వేసుకుని యూజ్ చేసుకుంటే చక్కగా ఏదైనా పూజలప్పుడు, వ్రతాలప్పుడు, ఏవైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు అలాంటప్పుడు వేటికైనా ఫ్లవర్స్ వేసుకోవడానికి కానీ లేదంటే ఏవైనా వేసుకోవడానికి బాగుంటుంది కదా అని నేనైతే వీటికి పెయింట్ వేసేసి యూజ్ చేయొచ్చు అని ఇలాగ పెయింట్ అనేది వేసుకుంటున్నాను. సో చాలా అంటే చాలా బాగుందండి. పెయింట్ వేసిన తర్వాత మాత్రం నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో ఫస్ట్ అయితే నేను అన్నింటికి ఫ్రంట్ సైడ్ మాత్రం అంటే పైన మాత్రమే వేసేసాను. తర్వాత కావాలి అనుకుంటే బ్యాక్ సైడ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే బ్యాక్ సైడ్ పెయింట్ అనేది అస్సలు పోలేదు, బాగుంది. సో దానికోసమని ఇంకా బ్యాక్ సైడ్ అలాగే సిల్వర్ ఉంచేసి ఇక్కడ పైన మాత్రం నేను అన్నింటికి కూడా ఇలా వేసేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ఏ కలర్ అయినా సరే వేసుకోండి. మీకు నచ్చిన కలర్, అంటే మీకు మనసుకి ఈ కలర్ వేస్తే బాగుంటుంది అన్నప్పుడు మీరు ఏ కలర్ అయినా సరే ఎంచుకోవచ్చు. సో నాకైతే ఆల్రెడీ ఇవి సిల్వర్ కాబట్టి కొన్ని అయితే ఎలాగో సిల్వర్ ఉన్నాయి కదా అనిపించింది. దానికోసమని నేను గోల్డ్ అయితే తీసుకున్నాను. గోల్డ్ గోల్డ్ ప్లేట్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో ఈ పెయింట్ వేస్తున్నప్పుడే నాకు వెంటనే అనిపించింది చాలా బాగుంది, అసలు ఎన్ని రోజుల నుంచి ఈ ఐడియా ఎందుకు రాలేదు, ఇలా ఈ పక్క పక్కన పెట్టేశాను కదా వీటిని అనిపించింది. సో అనుకోకుండా రాగి చెంబులకి పెయింట్ వేస్తుంటే అప్పుడు అనిపించింది ప్లేట్స్ లోపల ఉన్నాయి కదా వాటికి కూడా పెయింట్ వేసుకుంటే బాగుంటుందని. సో రాగి చెంబులు కూడా నార్మల్గా నేనైతే అవి వాడనండి, ఇంట్లో మామూలుగా దేవుడి దగ్గరికి అయితే సిల్వర్ అనేది వాడుతూ ఉంటాను. డైలీ దేవుడి దగ్గరికి సిల్వర్ వాడినా సరే తర్వాత మాత్రం రాగి చెంబులు అనేవి ఏదైనా పూజలకి కావాలి కదా, అలాంటప్పుడు కొన్ని రోజులు అయ్యేసరికి వాటిని లోపల పెట్టేస్తుంటే కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. దానికోసమని నేను కాస్తంత ఇలా ఆలోచించి పెయింట్ అనేది వేసుకున్నాను. సో ఇక్కడ ఉన్న అమ్మవారు ఈ ప్రమిదలు అయితే మాత్రం నేను లాస్ట్ ఇయర్ దీపావళికి, అంటే మీరు చూసే ఉంటారు, లాస్ట్ టైం దీపావళికి నేను తీసుకున్నాను. అప్పుడు ఆల్రెడీ కొంచెం అది గోల్డ్ కలర్లోనే ఉంది, దానికి మళ్ళీ పెయింట్ అనేది కొంచెం వేసుకున్నాను. సో చూడండి, ఇవైతే ఆరిపోయిన తర్వాత ఒక త్రీ అవర్స్ అయితే ఉండాలి. త్రీ అవర్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మొత్తం కూడా పూర్తిగా ఆరిపోయాయి. ప్లేట్స్ కూడా అసలు పెయింట్ వేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగున్నాయి నిజంగా. గోల్డ్ ప్లేట్స్ లాగా అనిపిస్తున్నాయి చూడడానికి. సో ఇంక ఇదైతే మనకి ఎన్ని రోజులైనా సరే ప్లేట్ విరిగిపోవాలి కానీ మనకి అసలు పెయింట్ మాత్రం అస్సలు పాడైపోద్దు. సో ప్లేట్స్ అనేవి కాస్తంత డెలికేట్గా ఉంటాయి కాబట్టి వాటికి తగ్గట్టుగా అందులో బరువు అనేది వేసుకోవాలి. ఎక్కువగా ఫ్రూట్స్ అవి వేసేసి పట్టుకుంటే హ్యాండిల్స్ అవి కూడా చాలా తొందరగా పాడైపోతాయి, అంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో అలా కాకుండా చక్కగా ఇలాగా తక్కువ వెయిట్తో పెట్టేసుకోండి, బాగుంటుంది. సో ఇంకా ఫైనల్గా నేనైతే రాగి చెంబులకి పెయింట్ వేసేసాను కదా. సో ఇంకా ప్లెయిన్గా వదిలేయడం ఎందుకులే, కొంచెం ఏదైనా డిజైన్ చేయొచ్చని ఇలా నైల్ పాలిష్తో అయితే డిజైన్ పెట్టుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు నైల్ పాలిష్ ఊడిపోతుందేమని, అస్సలు ఊడిపోదండి, ఒకసారి పెట్టి చూడండి. సో ఇంతకు ముందు అయితే ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు ఉంటాయి కదా, అంటే స్టీల్, ఇత్తడి ఇలాంటి వాటికైతే ఇలా కొంచెం మా గుర్తుగా ఉండడానికి ఇలా నైల్ పాలిష్ అనేది పెట్టుకునేవారు. అవి ఎన్ని సంవత్సరాలైనా సరే నైల్ పాలిష్ ఎన్నిసార్లు వాటిని కిందకి తీసి తోమి పైన పెట్టినా సరే అసలు నైల్ పాలిష్ అనేది పోయేది కాదు. ఇవి కూడా సేమ్ అలానే ఉంటాయి. అందుకోసమే నేను ఇలా నైల్ పాలిష్ అనేది పెట్టుకున్నాను. మీ దగ్గర ఏదైనా వేరే కలర్ పెయింట్ ఉంటే వేసుకోండి, లేదు అంటే ఇలా నైల్ పాలిష్తో మీకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. మామూలుగా అయితే చాలా డిజైన్స్ బ్రెయిన్లో ఉంటాయి, కాకపోతే ఇలాంటివి వేసినప్పుడు బ్రెయిన్లోకి అంత ఆలోచన అనేది రాదు, అదేంటో అర్థం కాదు. సో ఇంక ఇలా అయితే సింపుల్గా అయితే వేసేసుకున్నాను. అందులోనూ నైల్ పాలిష్తోనే పెడుతున్నాను కాబట్టి బ్రష్తో ఇలా సింపుల్గా వేసుకోవడానికి అయితే బాగుంది. ఇలా రౌండ్గా ఉన్న చుక్కలు అయితే వేలి పైన కొంచెం చేతి పైన వేసుకుని చిన్న చిన్న చుక్కల్లాగా పెట్టేసుకున్నాను. సో ఇంకా అప్పుడే ఆ టైంలో అయితే డిజైన్ అలా వేయాలని తట్టింది, ఇంకా అదైతే వేసేసుకున్నాను. సో నార్మల్గా మనం రాగి చెంబుకి ఇంకా ఇదైతే అష్టలక్ష్మి చెంబు అనమాట. దీనికి ఇంకా అలాగే ప్లెయిన్గా వదిలేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా కాస్తంత పోనీ కలర్ యాడ్ చేద్దాము ఏమైనా సరే, ఈ రెడ్ కలర్ అనేది బాగా కనిపిస్తుంది కదా, ఆల్రెడీ ముందు వేసిన రాగి చెంబు పైన బాగుంది కదా అని దీనికి కూడా ఇలా లైట్గా అయితే కొంచెం అంటే కింద ఒక ఫ్లవర్ టైప్లో ఉంది, దానిపైన వేసేసుకున్నాను డిజైన్ అనేది. పైన కూడా డిజైన్ ఉంది, ఆ డిజైన్ పైన కొద్దిగా నైల్ పాలిష్ అనేది పెట్టేశాను. సో సెంటర్లో ఇంకా అష్టలక్ష్మి అమ్మవార్లకైతే కొంచెం బొట్టులాగా పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చి ఫైనల్గా లోపల వైపు అంటే ఇలా పైన అంచుకు మాత్రమే వేసుకుంటున్నాను. లోపల వరకు వేసుకుంటే మనం ఎప్పుడైనా రాగి చెంబులో వాటర్ కావాలి అన్నప్పుడు ఇందులో వేసుకుని చక్కగా ఉంచుకున్నా ఎలాంటి ప్రాబ్లం అది ఉండదు, పెయింట్ పెయింట్ అంటుకుంటుంది అనే భయం ఉండదు. కాబట్టి చక్కగా ఇలా నేను పైన మాత్రమే వేసుకుంటున్నాను. మనకి కంటికి కనిపించడానికి కాసింత బాగా కనిపించడానికి మాత్రమే, లోపల మాత్రం చక్కగా హెల్దీగా వాటర్ అనేది ఉంటుంది.
ఇంకా ఇలా అయితే రెండింటికి కూడా పెయింట్ వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా వెరైటీగా ఉంది, అలాగే చాలా సింపుల్గా కూడా ఉంది. మీ ఇంట్లో కూడా ఈ ఐడియాస్ ఏమైనా ఫాలో అవ్వాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సో మనం ఎప్పుడైనా సరే తీసుకునే పెయింట్ మనకి ఒకసారి ఆలోచించి ఏ కలర్ పెయింట్ బాగుంటుందా అనేది వేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.